హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈ రోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం. మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. మనం ఈ వచనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏంటంటే మనకు కనుక జ్ఞానం కొదువుగా ఉంటే మనము దేవుడైన యేసు ప్రభువారి వద్దకే వెళ్ళాలి. అప్పుడు ఆయన తప్పకుండా మనకు ఆయన జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అలాగే మనకుండే అజ్ఞానం పోయి ఆయన జ్ఞానంతో మనం నింపబడతాము. మనకు ఈ లోకంలో ఉండే జ్ఞానం, అది మనము పుస్తకాలు చదివితే వచ్చే జ్ఞానము ఏదైనా కానీ ఆయన జ్ఞానం ముందు అవన్నీ చాలా చిన్నవి. సో మనం ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎన్ని బుక్స్ చదువుకున్నా, మనం ఎంత చదువు వచ్చని మనం అనుకున్నా కానీ మన చదువులు ఎంత చదువుకున్నా దేవుడైన యేసు ప్రభు వారి ముందు అవన్నీ చాలా తుచ్చమైనవి. ఈ విషయాన్ని మనం తప్పక గుర్తించి ఆయన జ్ఞానాన్ని మనం పొందుకోవడానికి పాటుపడాలి. అది మనకు దేవుడైన యేసు ప్రభు వారు నేర్పిస్తున్నారు. తప్పకుండా మనము ఆయన వద్దకు వెళ్తే ఆయన మనకు ఆయన జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ప్రేమగా ఆయన జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆయన మనలో పరిశుద్ధాత్మను పెట్టింది అందుకు. కాబట్టి మనం పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే ప్రతి ఒక్క మాటను వింటూ ఆయన నేర్పించే ప్రతి ఒక్క పాఠాన్ని నేర్చుకుంటూ మనం ముందుకు సాగాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవయేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మేము తప్పకుండా మా అజ్ఞానాన్ని బట్టి ఎప్పుడూ మేము కృంగిపోకుండా మేము మీ వద్దకు వచ్చేందుకు సాయం చేయండి. తద్వారా మేము మీ జ్ఞానాన్ని పొందుకొని మీ జ్ఞానాన్ని మేము ప్రేమగా పొందుకొని మేము ఈ లోకం మొత్తానికి మేము మీ జ్ఞానాన్ని పంచేవారి వలె ఉండేందుకు సాయం చేయండి. ఎందుకంటే మేము మీ వద్ద నుంచి ఉచితంగా పొందుకునే జ్ఞానాన్ని మేము ఉచితంగా అందరికీ ఇచ్చేవారి వలె ఉండేందుకు కూడా సాయం చేయండి. యేసయ్య, మేము మీ యొక్క సువార్తను అనేకులకు తెలియపరచేవారి వలె ఉండేందుకు సాయం చేయండి. పరిశుద్ధాత్మ చెప్పే ప్రతి ఒక్క మాట మేము వినివారి వలె ఉండేందుకు సాయం చేయండి. మాకు ఆ వినే స్వభావాన్ని అలాగే తగ్గింపును దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.